ఇది చాలా చాలా బెస్ట్ కాన్సెప్ట్. మేము ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది ఏంటంటే, సేవింగ్స్ చేసుకోవడానికి ప్రజల దగ్గర డబ్బు ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు కానీ రిస్క్ అయితే ఉంటుంది. రిస్క్ అనేది ప్రతి ఒక్కరికి కామన్ ఉంటుంది. దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ ట్రాన్స్ఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్లో, మనకు టీ తాగే ఖర్చులో. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాయ్ జాబ్లో జాయిన్ అయ్యారనుకోండి, మన ఐఆర్డిఏ కూడా ఏమంటుంది? సబ్సే పెహలే ఇన్సూరెన్స్ అంటుంది. ఒక్కసారి అర్నింగ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ చేయాల్సిన పని, you have to take sufficient insurance cover. Twenty five years boy కనుక జాబ్లో జాయిన్ అయిన వెంటనే ఇన్సూరెన్స్ తీసుకుంటే fifty lakhs cover per day just twenty రూపీస్లో మేము ఇస్తాం. LIC కొత్తగా లాంచ్ చేసిన యువర్ టర్మ్ అనే pure term insurance plan. Term insurance plan అంటే పర్మనెంట్ ఎగ్జిట్ అయితేనే అమౌంట్ వస్తుందన్నమాట. సో అంటే మీ యొక్క ఫైనాన్షియల్ రిస్క్ని LIC ట్రాన్స్ఫర్ చేయడానికి రోజుకు ఇరవై రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఏది? Twenty five years boy. అలాగే twenty five, thirty, thirty, forty ఎవరైనా ఉంటే కొంచెం లైట్గా పెరుగుతుంది. సో ఎంత అమౌంట్ అయినా తీసుకోవచ్చు. తక్కువ అమౌంట్లో యాభై లక్షల కవరేజు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే మాకే కాల్ చేయాలి, మేమే ఉంటాము. మేమే బిజినెస్ డెవలప్మెంట్ కూడా మేమే చేస్తుంటాము. A. Ravi, development officer, city branch six, Hyderabad division, South Central Zone, Hyderabad. నా నంబర్ వచ్చేసి nine eight four nine eight nine eight nine one six. నేను మీకు అమౌంట్ చిన్నగా కనిపించడానికి పేమెంట్ ఆప్షన్ వచ్చేసి ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ మాత్రమే ఉంటుంది. కానీ ఒక్క రోజు వారి కనుక చూసుకుంటే just twenty rupees for twenty five years age boy up to sixty years life, fifty lakhs coverage. అలాగే థర్టీ ఇయర్స్ అతను తీసుకుంటే ట్వంటీ రూపీస్, ఓ రెండు రూపాయలు పెరుగుతుంది, ట్వంటీ టూ రూపీస్ అవుతుంది. సో ఈ విధంగా డైలీ వారీ ఖర్చు అనమాట. దాన్ని పర్ డే డివైడ్ చేశాము. బట్ పేమెంట్ వచ్చేసి yearly and half yearly. So ఒక ఇరవై రూపాయలు టీ ఖర్చులో మనకు యాభై లక్షల కవరేజ్ వస్తుంది. దానికంటే మంచి విషయం ఇంకేం లేదు కదా. అది కూడా ఎక్కడి నుంచో కాదు, ఈ రోజు ఉండి రేపు క్లోజ్ అయ్యే కంపెనీ నుంచి కాదు. ఎల్ఐసి ఆఫ్ ఇండియా అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మన ప్రజల సేవలో ఉన్న మన గవర్నమెంట్, మన ప్రభుత్వ సంస్థ నుంచి ఆ పాలసీ వస్తుందంటే ఇంకా దానికంటే పెద్ద గిఫ్ట్ ఏమి ఇవ్వగలదు?